ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ద్వారా నిర్వహించబడే ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ కింద కనీస పెన్షన్ మొత్తాన్ని పెంచడానికి రంగం సిద్ధమైనట్లు వార్తలు వస్తున్నాయి. ఉద్యోగుల సంక్షేమం కోసం పనిచేసే ఈ సంస్థ ఉద్యోగుల చిరకాల డిమాండ్ను పరిగణలోకి తీసుకుంది. ఈ పెన్షన్ పెంపుపై తుది నిర్ణయం కోసం ఉద్యోగులు ఇంకా సంస్థ నుంచి అధికారిక ప్రకటన కోసం ఎదురు చూస్తున్నారు. ఇక ఈ పెన్షన్ పెంపునకు సంబంధించి అంశంపై చర్చించడానికి EPFO Central Board of Trustees సమావేశం అక్టోబర్ 10, 11 తేదీల్లో బెంగళూరులో జరిగింది. ఈ సమావేశం నుంచే పెన్షన్ పెంపునకు సంబంధించిన సానుకూల నిర్ణయం వెలువడే అవకాశం ఉందని ఉద్యోగులు ఆశిస్తున్నారు. ప్రస్తుత కనీస పెన్షన్ మొత్తం చాలా తక్కువగా ఉంది. 2014లో నిర్ణయించిన కనీస పెన్షన్ మొత్తం నెలకు 1000 రూపాయలు మాత్రమే. ద్రవ్యోల్బణం, మారుతున్న మార్కెట్ పరిస్థితుల దృష్ట్యా ఈ మొత్తం సరిపోవడం లేదని ఉద్యోగులు గట్టిగా చెబుతున్నారు. దీని కారణంగా కార్మిక సంఘాలు, పెన్షన్ ప్రయోజన సంఘాలు ఈ మొత్తాన్ని 7,500కు పెంచాలని చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. అయితే Central Board of Supervisors CBT ఏకంగా 7.5 రెట్లు పెంచడానికి నిరాకరించినట్లు తెలుస్తుంది. దీనికి బదులుగా ఈ పెన్షన్ మొత్తాన్ని 1000 రూపాయల నుంచి 3000కు పెంచడానికి మొగ్గు చూపినట్లు మీడియా నివేదికలు పేర్కొంటున్నాయి. ఈ పెంపు ఉద్యోగులకు కొంతవరకు గణనీయమైన ఉపశమనాన్ని అందిస్తుంది. అలాగే ఈపీఎఫ్ఓ యొక్క ఈపీఎస్ పథకంలో పెన్షన్ లెక్కించడానికి ప్రత్యేక ఫార్ములా ఉంది. ఈ పెన్షన్ ఎలా లెక్కిస్తారంటే, ఫార్ములా ప్రకారం పెన్షనబుల్ జీతం ఇంటూ పెన్షనబుల్ సర్వీసు బై 70. ఇందులో పెన్షనబుల్ జీతం అంటే చివరి 60 నెలలు సగటు జీతం, పెన్షనబుల్ సర్వీస్ అంటే ఈపీఎస్కి ఎంత కాలం పాటు సేవలందించారో ఆ సంఖ్య. ఈ పథకం నుంచి ప్రయోజనం పొందాలంటే కనీసం 10 సంవత్సరాల సర్వీస్ అవసరం. పెన్షన్ పొందడానికి గరిష్ట జీతం పరిమితికి నెలకు 15,000గా ఉంది.